ఇదేంటంటే సొరకాయ కూర చేద్దామని మొదలుపెట్టాను. సొరకాయ కూర మొన్న కాయ తీసుకొచ్చాము, బాగా లేతకాయ బాగుంది. ఇదేంటంటే మొన్న కొంచెం చేసుకున్నాను సగం, ఇప్పుడు సగం సొరకాయ చిన్న ఒక్క పచ్చిమిరపకాయ తరిగి వేసాను. దీంట్లో కారం తక్కువ పడుతుంది, వేరే పొడి కారం అయినా ఒక్క పచ్చిమిరపకాయ తరిగి వేసాను. దీంట్లోకి ఏంటంటే నువ్వుల పొడి, నువ్వులతో పాటు 2 ఎండుమిరపకాయలు వేయించాను. వేయించేసి దీన్ని పొడి చేస్తా, కొంచెం ఉప్పు వేసి కొంచెం ఇంగు వేసి మిక్సీ పడతాను. ఈ సొరకాయ కూరతో పాటు నువ్వుల పొడి చేసుకుంటే బాగుంటుంది. సొరకాయ కూర ఎక్కువ మంది జలుబు చేస్తుంది శీతాకాలం వర్షాకాలం అని అనుకుంటారు, కానీ అట్లా కాకుండా ఈ నువ్వుల పొడితో తింటే బాగుంటుంది, కమ్మదనం ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కూర నేను పోపు చేస్తాను. ఏంటంటే పోపు చేసి చూపిస్తాను. ఏంటంటే కొంచెం ఇంగు వేస్తాను. ఏంటంటే వేయించిన తరిగిన సొరకాయ ముక్కలు పోస్తాను. దీంట్లో ఏంటంటే కొంచెం పసుపు, కొంచెం పసుపు వేస్తాను. ఇదేంటంటే వేరే పొడి కారం వేయక్కర్లేదు, కొంచెం ఉప్పు వేసాను, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయ తరిగి వేసాను కాబట్టి వేరే ఎక్కర్లేదు, చాలా కొంచెంగా పడుతుంది, ఎక్కువ వేసుకోకూడదు, సొరకాయ పులుపు ఎక్కువ పడుతుంది. సరే దీని మీద గేటు పెట్టేస్తాను. దీనికి ఏంటంటే ఈ ఉప్పుకి మీకు నీరు ఊరుతుంది, మనకి వేరే నీళ్ళు అది పోయక్కర్లేదు. ఇట్లా పెట్టేస్తే సన్నటి సెగన అదే మగ్గుతుంది. సో ఏంటంటే నేను మిక్సీ పట్టి చూపిస్తాను మళ్ళీ. ఏంటంటే కూర బాగుంటుంది. ఎక్కువ మంది ఏంటంటే మన సొరకాయ కూర అంటే జలుబు చేస్తుంది, ఏం తింటాం రోజు అనుకుంటారు. కానీ ఇది పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పెసరపప్పు వేసి పప్పు చేసుకోవచ్చు, బీరకాయ పప్పు లాగానే సొరకాయ కూడా పెసరపప్పుతో చేసుకోవచ్చు, బాగుంటుంది. దీనికి ఏంటంటే ఇది కాంబినేషను సొరకాయ కూరకి ఈ నువ్వుల పొడి చేసుకోవాలి. చేసుకుంటే ఏంటంటే దీని జలుబు ఇది వేడి చేస్తుంది, రెండు కలిపి తింటే బాగుంటుంది. కూరలో కలుపుకొని తింటే, అదే కూరలో వేస్తే మళ్ళీ టేస్ట్ మారుతుంది. అట్లా కాకుండా ఈ పొడిని నువ్వుల పొడి సొరకాయ కూరతో కలిపి తినాలి, బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూసి చెప్పండి, నాకు కామెంట్ రూపంగా చెప్పండి, మీకు చాలా బాగుంటుంది. మీరు చేసుకొని తిని చూడండి.